ప్రజలను విపత్తుల నుంచి రక్షించేందుకు ప్రభుత్వ ఆస్తుల రక్షణ, నిబంధనల ఉల్లంఘనపై కఠిన చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించింది. దీనికోసం Hyderabad disaster response and asset protection action and HYDRAA అనే నూతన స్వతంత్ర వ్యవస్థను ఏర్పాటు చేసింది. దీనికి సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్కు కమిషనర్గా బాధ్యతలు అప్పగించింది. ప్రభుత్వం తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తానని హైడ్రా కమిషనర్గా బాధ్యతలు తీసుకున్న రంగనాథ్ చెప్తున్నారు. ఇక ప్రభుత్వ ఆస్తులను కాపాడడంలో పాటు ఆక్రమణకు గురవుతున్న చెరువులు, కుంటల రక్షణకు చర్యలు తీసుకుంటామంటున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్తో మా ప్రతినిధి రమణ ఫేస్ టు ఫేస్.
ఒకప్పుడు హైదరాబాద్ నగర వాసుల దాహార్తిని, ఆ తర్వాత సాగునీటి అవసరాలు తీర్చిన చెరువులన్నీ కూడా ఈరోజు కబ్జాలమయమవుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అలాంటి చెరువులను కాపాడేందుకు ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం నడుమించిందని చెప్పాలి. అయితే నిన్నటి నిన్నటి వరకు ఈవీడిఎం పేరుతో ఉన్నటువంటి దాన్ని హైడ్రాగా రూపాంతరం చెంది, అంటే హైడ్రాగా మార్చి కొన్ని బాధ్యతలు అప్పగించారు, పరిధి పెంచారు. ఈ క్రమంలో అసలు ఈ హైడ్రా బాధ్యతలు ఎలా ఉండబోతున్నాయి, ఇవన్నీ వివరించడానికి ప్రస్తుతం మనతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎట్లా ఉండబోతుంది మీ విధి విధానాలు, మీ పరిధి ఎలా ఉంటుంది సార్?
యా, మీరు చూస్తే కనుక ఈ హైడ్రా అంటే Hyderabad disaster response and asset protection agency. అంటే ఇప్పుడు డిజాస్టర్ రెస్పాన్స్ అంటే మనకి తెలుసు, ఇప్పుడు ఏమన్నా ఏమన్నా విపత్తులు జరిగితే కనుక దానికి వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేటటువంటిది. అండ్ అట్లనే వర్షాలు వచ్చినప్పుడు మనకి ఈ రోడ్ల మీద వాటర్ లాగింగు ఇట్లాంటి సంబంధించిన సమస్యలు ఉంటే కూడా దాన్ని కూడా వెంటనే అడ్రస్ చేసేటటువంటి సిబ్బంది మన disaster response force D R F teams చేస్తున్నాయి అన్నమాట. సో ఇది డిజాస్టర్ రెస్పాన్స్. ఇదే కాకుండా బిల్డింగ్ కొలాప్సెస్, వర్షాలు వచ్చినప్పుడు, లేకపోతే ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే కనుక కూడా ఫస్ట్ రెస్పాండర్గా కింద కూడా మన వాళ్ళు వెళ్తున్నారు అన్నట్టు. సో ఇది ఫ్లడ్స్ వచ్చినా కానీ ఇంకా ఇట్లా రకరకాలుగా. సో దీంతో పాటు అసెట్స్ ప్రొటెక్షన్ అథారిటీ అనమాట. అంటే అసెట్స్ ప్రొటెక్షన్ అంటే ఇప్పుడు మనకు ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయి, లైక్ ప్రభుత్వ ఆస్తులు అంటే ప్రభుత్వ స్థలాలు, లేకపోతే కనుక పార్కులు, చెరువులు, నాలాలు, ఇంకా ఓపెన్ స్పేసెస్ కూడా ఉంటాయి. లేఅవుట్స్లో ఓపెన్ స్పేసెస్ ఉన్నాయనుకోండి, అవి కూడా ఇవన్నీ కూడా దీంట్లో భాగమే అనమాట. ఇవన్నింటినీ కూడా కొన్ని చోట్ల ఆల్రెడీ దాన్ని ఏంటంటే ఎంక్రోచ్ అయ్యి ఉన్నాయి, కొన్ని చోట్ల ఇంకా ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నిటిని కూడా గుర్తిస్తూ మనం ఎక్కడెక్కడైతే కనుక ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉందో దాన్ని ఫర్దర్గా ఎంక్రోచ్ కాకుండా ఆపటం, ఆల్రెడీ ఎంక్రోచ్ అయిన వాటిని కూడా మనం రిట్రీవ్ చేయడానికి ప్రాసెస్, లీగల్ ప్రాసెస్ స్టార్ట్ చేయటం చేసి వాటిని మనం ఒకవేళ ఎంక్రోచ్ అయితే కనుక వాటిని డిమాలిషన్స్ చేయటం, ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ ఈ పరిధిలోకి వస్తాయి అనమాట. సో దీని మీద గతంలో దాదాపు రెండు మూడు దఫాలుగా కూడా దీని మీద మీటింగ్స్ అయినాయి. ముఖ్యమంత్రి గారు వారు దీని మీద చాలా ఏంటంటే చాలా ఈ హైడ్రా అనేది ఒక ఇన్స్టిట్యూషన్గా ఇది వచ్చి ఇక్కడ ఈ ఎంక్రోచ్మెంట్స్ ఇవన్నీ కూడా చెక్ చేసి ఒక రకంగా ఈ చెరువుల్ని అన్నింటినీ కూడా మనం కాపాడితే కనుక ముందు ముందు ఈ విపత్తులు అంటే మన హైదరాబాద్ అంతా ఫ్లడ్స్ మయం అయిపోవటం, లేకపోతే కనుక ఈ నాలాస్ అన్నీ కూడా ఆక్యుపై అయిపోయి అసలు నీళ్లు పోవడానికి ఎక్కడ దారి లేక చివరికి మొత్తం జలమయం అయిపోవటం, ఈ పరిస్థితులతోటి మొత్తం అతలాకుతలం అయిపోవటం, ప్లస్ చిన్న వర్షానికే కూడా మనం ఎక్కడ కూడా నీళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఉండి మనకంతా మొత్తం ట్రాఫిక్ అంతా అస్తవ్యస్తం అవటం, ఇవన్నీ కూడా బై అండ్ లార్జ్ ఏంటంటే ఈ వర్షాలకి అట్లానే వాటర్ కూడా మనకి ఇది నీ గ్రౌండ్ వాటర్ కూడా ఇక్కడ పూర్తిగా దెబ్బతింటాం. ఎందుకంటే దానికి కారణాలు కూడా ఇక్కడ చెరువులు అనేది మాయమైపోవటం, అండ్ అట్లనే గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా కబ్జా అవ్వటం, కబ్జా అయ్యి దాన్ని రకరకాల పద్ధతుల్లో అందరూ వచ్చేసి దాన్ని ఆక్యుపై చేసుకొని వాళ్ళు వాళ్ళ సొంత దీనికి స్వార్థాల కోసం వాడుకోవటం, ఇవన్నీ చెక్ చేయడానికి హైడ్రా అనేది ఒక ఇన్స్టిట్యూషను దీనికి కావాల్సిన పవర్స్ తోటి ఒక జియో కూడా మన ఇష్యూ అయింది. ఇంకా ఫర్దర్గా ఇంకా పలు జియోలు కూడా వస్తాయి. దీన్ని ఇంకా ఫాలో ఫర్దర్గా రూపం దీన్ని స్ట్రెంథెన్ చేయడానికి ప్రభుత్వం చాలా కంకణబద్దులై ఉన్నారు. వాళ్ళు త్వరలో ఇంకా దీనికి సంబంధించిన ఇంకా ఫర్దర్ పవర్స్ అన్నీ కూడా మనం చూస్తాం కూడా అనమాట.
ఇప్పటికే హైదరాబాద్ అంటే చెరువుల నగరం సార్. యాక్చువల్గా అలాంటి చెరువుల నగరాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అది అడ్డాగా మారిపోయిన చెరువులన్నీ కూడా దాదాపు కనుమరుగయ్యే ప్ర ప్రమాదాల్లో ఉన్నాయి. ప్రస్తుతం ఆ చెరువులకు సంబంధించి ఎలాంటి ఫోకస్ పెట్టబోతున్నారు? చెరువులను కబ్జా చేసే వారికి మీరు ఇచ్చే వార్నింగ్ ఏంటి సార్?
లేదనండి, సి ఇప్పుడు ఈ చెరువుల దీనికి సంబంధించి మేము కూడా దీనికి చాలా మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇరిగేషన్ వాళ్ళతో మీటింగ్స్ పెట్టుకున్నాము. అట్లానే దీంట్లోకి సంబంధించినటువంటి ఎన్వైర్న్మెంటలిస్ట్ వాళ్ళతోటి కూడా మీటింగ్స్ పెట్టాము. చాలామంది లేక్ దానికోసం ఫైట్ చేసే యాక్టివిస్ట్ ఉన్నారు, వాళ్ళతో కూడా పెట్టాము. ప్లస్ ఇంతే కాకుండా దీని మీద జిఐఎస్ చేస్తున్నటువంటి వాళ్ళు, టెక్నాలజీ సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరితో కూడా మేము పలు దఫాలుగా మీటింగ్స్ పెడుతున్నాము. పెడుతూ ఈ చెరువులు వీటిల్ని మనం కాపాడటానికి ముందు కావాల్సిన ఒక డేటా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఎక్కడ దాకా ఈ full tank reserves, full tank level ఉంది ఎఫ్టీఎల్, అండ్ ఎక్కడ దాకా బఫర్ జోన్స్ ఉన్నాయి, దాంట్లో ఏ పార్టీకి ఎంతవరకు ఆక్రమితం అయ్యింది, దాన్ని మనం విత్ ఎవిడెన్స్ తోటి ప్రూవ్ చేసేటట్టు ఉండాలన్నమాట. రేపు ఎవరైనా కానీ కోర్టుకు వెళ్ళినా కానీ కూడా కోర్టు కూడా మనం పూర్తి దానికి డేటా తోటి మనం చెప్పేటట్టు కూడా ఉండాలి. సో ఈ ఈ వర్క్ అంతా నడుస్తున్నది. సో ఈ వర్క్ కూడా గతంలో అంటే దాదాపు గత పది పదిహేను రోజుల నుంచి కూడా మేము చేస్తున్నాం. సో మేము అంటే లేక్స్కి సంబంధించి ప్రతి లేక్కి సంబంధించి పూర్తిగా డేటా అక్కడ ఉండాలి. సో ఒక ఫైల్లో ఒక ఈచ్ లేక్కి తయారు చేస్తూ, ఈచ్ పార్క్ కూడా తయారు చేస్తూ, గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా తయారు చేస్తూ మనం అంతా కూడా ఈ డేటా బిల్డింగ్ అనేది చాలా అవసరం. సో ఫస్ట్ అది ఆస్పెక్ట్. అది ఆల్రెడీ కొన్ని చోట్ల ఎక్కడైతే కనుక ఈ కబ్జాలు అయి ఉన్నాయో దాన్ని కూడా మనకు క్లియర్గా ఏర్పడుతుంటుంది. అక్కడ నేను చాలా చెరువుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా క్లియర్గా తెలుస్తుంది అనమాట. అక్కడ ఏంటంటే ఇది వాళ్ళు ఏదైతే చెరువు చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, ఆ ఫెన్సింగ్ని కూలగొట్టి వచ్చి కట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ క్లియర్ ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి. వాళ్ళు కూడా మేము విత్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఖచ్చితంగా అన్నిటి డిమాలిష్ చేస్తాం డిమాలిష్ చేస్తాము. ఆ అధికారాలు హైడ్రాకి ఇస్తున్నారు కాబట్టి సో ఎవరైతే కనుక అది చెరువులోకి వచ్చి కట్టినారో లేకపోతే ఇది ఏది గవర్నమెంట్ ల్యాండ్స్లోనో పార్కుల్లోనో వాళ్ళు వచ్చి కట్టారో ఈరోజు కాకపోతే రేపు అంతే అనమాట. సో ఖచ్చితంగా అది జరుగుతుంది. అండ్ దీంట్లో ఎవరైతే కనుక ఎంక్రోచెస్ చాలా ప్రధానంగా చాలామంది మీరు అన్నట్టుగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా చాలామంది స్వార్థం కోసం వాళ్ళు చేస్తున్నారు. కొంతమంది స్వార్థానికి మొత్తం నగరం అంతా బలి కాకూడదు. సో దానికి అటువంటి వాళ్ళని మేము ఐడెంటిఫై చేస్తాము, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, క్రిమినల్ కేసులు ఉంటాయి, అరెస్టులు అవుతారు. అండ్ తప్పకుండా ఈ డిమాలిషన్స్ అవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతుందన్నమాట.
ఈ చెరువుల కబ్జా అంటే ప్రధానంగా అధికారుల మధ్య సమన్వయం లేదు సార్. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్, జిహెచ్ఎంసీ ఇట్లా ఎట్లా సమన్వయం చేసుకోబోతున్నారు సార్?
రైట్ అండి, దీన్ని కూడా మీరు వాళ్ళందరినీ కూడా కలిపి తీసుకొని మనం ఏంటంటే ఈ డేటా తీసుకునేటప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు వాళ్ళని కూడా అందరినీ కూడా మేము కలుపుకొని తీసుకుంటున్నాం. గతంలో కొన్ని చోట్ల వాళ్ళు ఇట్లా పర్మిషన్ ఇచ్చినవి కూడా ఉన్నాయి, ఏదైతే ఎఫ్టీఎల్లో చెరువులో ఉన్నాయి అట్లాంటి వాటిని కూడా ఐడెంటిఫై చేసి అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళని కూడా తప్పకుండా వాళ్ళని కూడా బాధ్యుల్ని చేస్తాం. సో వాళ్ళని కూడా ఏమి అంటే వాళ్ళ మీద ఏమి ఏది రిలాక్సేషన్ కానీ ఏమి ఉండదు. సో అటువంటివి కూడా ఐడెంటిఫై చేసి సంబంధించిన అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సింది కూడా మేము ప్రతిపాదించడం జరుగుతుంది.
చివరి సార్, చివరిగా చెప్పండి సార్, నిన్న మొన్నటి వరకు శాంతి భద్రతలను మెయింటైన్ చేశారు, నేరగాలు ఆట పట్టించారు, ఇప్పుడు ఒక కీలకమైన బాధ్యతలు ఎలా చూస్తున్నారు సార్ ఈ బాధ్యతలు?
నేను ప్రభుత్వం చాలా కీలకమైన బాధ్యత నాకు ఇచ్చారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్గా వారు తీసుకొని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను డెఫినెట్గా ఇది ఒక నేను నాకు ఏంటో ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషన్గా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది హైదరాబాద్ చాలా చోట్ల ఇట్లా ల్యాండ్ కబ్జాలు అయ్యి ఎంక్రోచ్ అయ్యి అండ్ చాలా చోట్ల కూడా మనం దాని ఎఫెక్ట్ వల్ల మనం వాటర్ ప్రాబ్లం రావటం, లేదా ఫ్లడ్డింగ్ రావటం, ట్రాఫిక్ అంతా కూడా అస్తవ్యస్తం అవ్వటం, ప్లస్ గవర్నమెంట్ ల్యాండ్స్ అంతా కూడా మాయమవ్వటం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. సో ఇది చాలా పెద్ద బాధ్యత. ఈ బాధ్యతని చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా జాగ్రత్తగా చేస్తూ మంచి టీంని కూడా మేము అందుకోసం ఇప్పుడు జాగ్రత్తగా చేసుకుంటున్నాం. అండ్ చేసి డెఫినెట్గా ఏదైతే మా మీద ప్రభుత్వం అట్లానే ముఖ్యమంత్రి గారు ఏదైతే వారు ఏది ఏ ఉద్దేశాలతో అయితే ఈ హైడ్రాను ఫామ్ చేశారో తప్పకుండా ఆ ఉద్దేశాలని మేము డెఫినెట్గా మేము అచీవ్ చేయడానికి ట్రై చేస్తాం.
Thank you sir. మొత్తంగా ప్రస్తుతం తమకు తమకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తామని, ఏవైతే చెరువులు ఉన్నాయో కబ్జాలకు గురవుతున్న వాటిపైన ఫోకస్ పెడతామని కూడా రంగనాథ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో కలిసి రమణ, hmtv, హైదరాబాద్.